శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము AyodhyaKanda 64వ సర్గ. మునిబాలకుని చంపిన కారణముగా తనకు ప్రాప్తించిన శాపమును గూర్చి దశరథుడు కౌసల్యకు తెలుపుట, పిమ్మట పుత్రదుఃఖముతో అతడు మరణించుట. ధర్మాత్ముడైన ఆ దశరథ మహారాజు ఆ మునిబాలుని యొక్క మిక్కిలి బాధాకరమైన మృతిని జ్ఞప్తికి తెచ్చుకుని ఎంతయో విలపించుచో మరలా కౌసల్యతో ఇట్లనెను: ఓ దేవి, అజ్ఞానవశమున నేను ఇట్టి మహాపాపము చేయుటచే నా ఇంద్రియములన్నీయును వ్యాకులపాటునకు లోనయ్యెను. మునికుమారుని చంపిన ఆ మహాపాతకము నుండి విముక్తుడు నగుట ఇట్లు అని నేను ఒంటరిగా నాలో నేను ఆలోచింపసాగితిని. అనంతరము నేను అచటి పాత్రలో నీరు నింపుకొని దానిని తీసుకుని మునిపుత్రుడు తెలిపిన బాటను బట్టి తిన్నగా ఆశ్రమమునకు చేరితిని. ఆ ఆశ్రమమునందు ఆ ఋషికుమారుని తల్లిదండ్రులను చూసి తిని. వారు బలహీనులు, వృద్ధులు, అంధులు. వారు రెక్కలు తెగిన పక్షుల వలె ఎటూ కదలలేక ఒకచోట పడి ఉండిరి. అటునిటు కదలక తమ కుమారుని గూర్చి మాట్లాడుకొనుచో అతని రాకకై వారు నిరీక్షించుచుండిరి. నా కారణముగా వారు ఆశలు అడియాసలాయెను. అది తెలియక వారి సుతుడు మరణించినట్లు ఎరుంగక అనాథల వలె వారు ఉదాసీనులై ఉండిరి. మునికుమారుని చంపినందున మొదట నేను శోకముతో దురపిల్లుచుంటిని. నా అకృత్యమునకు ఆ తల్లిదండ్రులు ఏమని శపింతురో అని నా మనస్సు తీవ్రమైన భయమునకు లోనయ్యెను. ఆశ్రమమున అడుగుపెట్టి వారిని చూచినంతనే నేను ఇంకనూ శోకగ్రస్తుడనైతిని. నా అడుగుల చప్పుడు విని ఆ ముని ఇట్లు పలికెను: నాయనా కుమారా, ఇంత ఆలస్యము చేసితివేలా? త్వరగా నీటిని తెమ్ము, దాహము తీర్చుకొందము. జలకములాడుటకై వెళ్ళి నీవు ఇంత ఆలస్యము చేసినందుకు మీ తల్లి నీకై తహతహ పాటుతో ఎదురుచూచున్నది. మా కడకు త్వరగా రమ్ము కుమారా. నేను గాని మీ అమ్మ గాని నీకేమైనా అప్రియమనర్చితమా? మా వల్ల ఏ కొంచెముగా నేను అపరాధము జరిగినదా? అట్లు జరిగి ఉన్నచో దాన్ని నీవు మనసులో పెట్టుకొనవద్దు. నీవు తపస్వివి కదా. మా సమస్త ప్రాణములను నీపై నింపుకొని ఉంటిమి. ఇంతకును నీవు మాట్లాడవేమి? ఆ మునిని చూడగానే నాకు మిక్కిలి భయము కలిగెను. నా నాలుక తడబడసాగెను. ఎట్టకేలకు మాటలను దిగమింగుచో అస్పష్టముగా ఆయనతో ఇట్లు పలికి తిని. నా మనస్సునందలి భయమును మాటల తడబాటును బయటపడనీయక నిగ్రహించుకుంటుని. బాధాకరమైన అతని కుమారుని మరణవార్తను గుర్చి తినతినగా చెప్పతొడంగి తిని. ఓ మహాత్మా, నేను మీ పుత్రుడను కాను, క్షత్రియుడను. నా పేరు దశరథుడు. నేను సత్పురుషులు నిందించినటువంటి శోచనీయమైన ఓ దుష్కృత్యము నొనర్చితిని. ఓ పూజ్యుడా, నేను ధనుర్బాణములను ధరించి ఈ సరయూ తీరమునకు వచ్చి తిని. నీరు త్రాగుటకే తీరమునకు చేరు ఏనుగును గాని క్రూర మృగమును గాని వేటాడదలిచి తిని. కొంత తడవనకు నీటిలో కడవను ముంచు శబ్దము నాకు వినపడెను. ఆ శబ్దమును బట్టి ఒక ఏనుగు నీరు త్రాగుచున్నదని తలంచి తిని. వెంటనే దానిపై శబ్దభేది బాణమును ప్రయోగించి తిని.
పిమ్మట ఆ నది తీరమునకు వెళ్ళి అతడు ఒక తాపసిని చూసి తిని. అతడి వక్షస్థలమున బాణము గుచ్చుకొని ఉండెను. అతడు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుచో భూమిపై పడి ఉండెను. ఓ మహాత్మా, ఏనుగును చంపదలిచిన నేను శబ్దమును బట్టి బాణమును విడిచి తిని. కానీ ఆ బాణము దెబ్బకు నీ కుమారుని ప్రాణములు అన్నుబట్టెను. గాయపడి పరితపించుచున్న నీ పుత్రుని సూచనను అనుసరించి ఆయువు పట్టున గుచ్చుకుని ఉన్న ఆ బాణమును తొలగించి తిని. నేను ఆ శరమును తీసివేయగా, అయ్యా, అంధులైన ఆ తల్లిదండ్రులు ఏమైపోదురో గదా అని విలపించుచో అతడు అచ్చటనే స్వర్గస్థుడాయెను. నా అజ్ఞానము వల్ల నేను మీ సుతుని మృతికి కారణమైతిని. అయ్యా, జరిగినది ఇది. ఇక మీదట నన్ను అనుగ్రహించెదరో శపించెదరో మీ దయ. నేను అర్చిన ఆ దుష్కృత్యమును గూర్చి పశ్చాత్తాపడుచో పలికిన క్రూర వచనములను ఆ పూజ్య మహర్షి వినెను. అందువలన అతడు నాకు తీవ్రమైన దుఃఖమును కలిగింపకుండా ఉండలేకపోయెను. అనగా శపించుటకు సంసిద్ధుడాయెను. అప్పుడు నేను దోసిలగ్గి ఆయన ఎదుట నిలబడి తిని. అంతటా మహా తేజస్వి మిగుల వగచుచో నిట్టూర్చుచో కన్నీరు మున్నీరుగా విలపించుచో నాతో ఇట్లనెను. ఓ రాజా, నీవు చేసిన ఈ మహాపాపకృత్యమును గూర్చి స్వయంగా నాకు చెప్పి ఉండనిచో నీ తల వేల కొలది వ్రక్కలై ఉండేది. ఓ ప్రభు, క్షత్రియుడు బుద్ధిపూర్వకంగా వానప్రస్థుని చంపి ఉన్నచో అతడు ఇంద్రుని అంతటి వాడైనను పదవీభ్రష్టుడు కాక తప్పదు. తపమర్చుచున్న మునిపై గాని అట్టి బ్రహ్మచారిపై గాని బుద్ధిపూర్వకంగా బాణము ప్రయోగించినచో ఆ పాప యొక్క తల ముక్కలు ముక్కలగును. ఈ దుష్కృత్యమును నీవు తెలియక చేసేదివి గాన బతికిపోయితివి. అట్లుగాక నీవు దీనిని తెలిసి చేసి ఉన్నచో నీవే కాదు నీ ఇక్ష్వాకు వంశమే నశించి ఉండేది. ఓ మహారాజా, మా పుత్రుని చూడగోరుచున్నాము. అతడు పడి ఉన్న చోటికి వెంటనే మమ్మల్ని తీసుకుని పొమ్ము. మాకు చివరి చూపైనను దక్కును. మిగుల దుఃఖించుచున్న ఆ దంపతులు నేనొక్కడినే ఆ సరయూ నది తీరమునకు తీసుకుని వెళ్ళి తిని. ఆ తీరమున చచ్చి నేలపై పడి ఉన్న మునిబాలుని శరీర అంగములన్నీయును రక్తసిక్తములై ఉండెను. అతడు ధరించిన మృగచర్మము వస్త్రములు చెదిరి ఉండెను. ఆ బాలుని శరీరమును ముని దంపతులు స్పృశించినట్లు చేసి తిని. ఆ ఋషి దంపతులు తమ పుత్రుని కడకు చేరి అతనిని స్పృశించుతూ దుఃఖమును ఆపుకొనలేక ఆ ఇరువురును అతని కళేబరముపై పడిరి. పిమ్మట అతడు విలపించుతూ ఇట్లు పలికెను. నాయనా, నీవు నాకు నమస్కరించుట లేదేమి? ఇప్పుడు నాతో మాట్లాడవేమి? ఇట్లు నేలపై పడుకుని ఉంటివేలా? మాపై నీకేమైనా కోపమా? కుమారా, ఓ బుద్ధిమంతుడా, నీకు నా పైన ప్రేమ లేనిచో కనీసం మీ తల్లిపైనను చూడము, పైపైనను చూడము. నాయనా, నన్ను కౌగిలించుకొనవేమి? ఓ సుకుమారా, ఒక్కసారి మాట్లాడము. ఈ ఉషకాలమున హృదయాంగముగా మధురముగా పఠించుచున్న శాస్త్రములను గాని, విశేషముగా పురాణ ఇతిహాసములను గాని ఇంకా ఎవరి నోట విందును? స్నాన సంధ్యాధికములను అగ్నికార్యమును ముగించుకొని నా సమీపమున కూర్చుండి పుత్రశోకమున మునిగి ఉన్న నన్ను ఇంకా ఎవరు ఓదార్పగలరు?
నేను కర్మానుష్ఠానములను స్వయంగా నిర్వహింపలేని వాడను, నివ్వెర ధాన్యమును సంపాదించుకొని తీసుకుని రాలేని వాడను, దిక్కులేని వాడనే పడి ఉన్నవాడను. అటు నన్ను ప్రియమైన అతిథిగా గౌరవించి నాకై కందమూల ఫలములను తెచ్చి ఇక మీదట నాకు భోజనము పెట్టువారెవ్వరు? పుత్ర, పంచప్రాణములు నీపైనే పెట్టుకుని అనుక్షణము నీకై పరితపించుతున్న నీ తల్లి ఇదిగో ఇచ్చటనే ఉన్నది. ఈమె అంధురాలు, పైగా వృద్ధురాలు. ఇటు దీనురాలు నేనెట్లు భరింపగలను? కుమారా, ఆగుమాగము, ఇప్పుడే పరలోక యాత్రకై తొందరపడకము. రేపు నీవు నేను మీ తల్లి అందరము కలిసి వెళ్ళుదము. నీ ఎడబాటు కారణముగా మేమిద్దరమును శోకమున మునింగి దీనులమై ఉంటిమి. ఈ వనమున దిక్కులేని వారమైతిమి. కావున ఇప్పుడే మేము ఇరువురము నీతో కూడి యమలోకమునకు చేరుదము. అచ్చటికి చేరిన పిమ్మట యముని దర్శించి ఆయనతో ఇట్లు నుడివెదను. ఓ యమధర్మరాజా, నా అపరాధమును క్షమింపుము, నా పుత్రుని విడువుము. తల్లిదండ్రులమైన మమ్ము అతడు పోషింపగలడు. ఆ యముడు ధర్మాత్ముడు, లోకపాలుడు, మిక్కిలి వాసికెక్కిన వాడు. ఇట్లు అనాథుడనై పడి ఉన్న నాకు అతడు ఈ ఒక్క అభయదానమును అనుగ్రహింపగలడు. ఓ కుమార, నీవు ఏ పాపము ఎరగని వాడవు. పాపాత్ముడైన దశరథుని చేతిలో హతుడవైతివి. ఇందువల్ల శస్త్రయోధులు చేరేడి ఉత్తమ లోకములు నీకు ప్రాప్తించును. ప్రమాణము చేసి చెప్పుచున్నాను. నేను పలికిన ఈ మాటలు ముమ్మాటికిని సత్యము. నాయన, రణరంగమున వెన్నుచూపక శత్రువును ఎదిరించి అసువులు విడిన శూరులు చేరడి పుణ్యలోకములను నీవును పొందుదువు. ఓ పుత్ర, సగర మహారాజు, శిబి చక్రవర్తి, దిలీప ప్రభువు, జనమేజయ భూపతి, నహషి మహీపాలుడు, దుందుమారుడు మొదలగు సత్పురుషులు పొందిన లోకమునకు నీవును చేరుదువు. ఓ తనయ్య, వేదశాస్త్రములను అధ్యయనము చేసిన సత్పురుషులకును, తపోధనులైన సాధుజనులకును, భూదానము చేసిన మహాపురుషులకును, నిత్యము హోమకార్యములు నిర్వహించడి నిష్ఠాపరులకును, ఏకపత్ని వ్రతులకును, వేల కొలదిగా గోదానములర్చిన మహాదాతలకును, గురువులకును, శుశ్రూషలు చేసిన వారికిని, గంగా యమునా నదీ తీర పవిత్ర నదీ సంగమ తీర్థములలో సంకల్పపూర్వకంగా దేహత్యాగము చేసిన సిద్ధ పురుషులకు లభించు పుణ్యలోకములు నీకును ప్రాప్తించును. తపోనిష్ట గలవారు జన్మించిన మన వంశమున పుట్టినవాడు ఎట్టి పరిస్థితుల్లోనూ అశుభస్థితికి గురిగాడు, అనగా సద్గతినే పొందును. కానీ ఋషిపుత్రుడవైన నిన్ను చంపినవాడే దుర్గతి పాలగును. ఇట్లు ఆ బాలుని తండ్రి పుత్రశోకముతో కన్నీరు మున్నీరుగా విలపించెను. అనంతరము అతడు భార్యతో కూడి మృతుడైన తన పుత్రునకు సద్గతులు కలుగుటకై జలాంజలులను సమర్పించెను. ధర్మాత్ముడైన ఆ మృత బాలుడు తాను జీవించి ఉన్నంత వరకును పుణ్యకార్యముల ప్రభావమున దివ్య స్వరూపమును ధరించి ఇంద్రునితో కూడి వెంటనే స్వర్గమునకు చేరెను. మునిబాలుని కొనిపోవుటకై ఇంద్రుడు స్వయముగా వచ్చినను గ్రహింపవలెను. ఇంద్రునితో కూడిన ఆ మునిపుత్రుడు వృద్ధులైన తన తల్లిదండ్రులను క్షణకాలం పాటు ఓదార్చి పిమ్మట వారితో ఇట్లు పలికెను. భక్తి శ్రద్ధలతో మీకు పరిచర్యలు చేయటం వల్ల నాకు దివ్యస్థానము లభించినది. మీ ఇద్దరును వెంటనే నా సమీపమునకు చేరుదురు.
జితేంద్రుడైన ఆ మునిపుత్రుడు ఈ విధముగా పలికి ప్రశస్తమైన ఆకారము గల దివ్య విమానము ద్వారా శీఘ్రముగా స్వర్గమునకు చేరెను. పిమ్మట మహా తేజస్శాలి అయిన ముని భార్యతో కూడి వెంటనే కుమారునకు జలతర్పణములను గావించెను. అంతటా ఆయన సమీపమునే అంజలి ఘటించి ఉన్న నాతో ఇట్లనెను: ఓ రాజా, నా ఒక్కగానొక్క కొడుకును నీ బాణముతో చంపి నన్ను సంతానహీనుని గావించితివి. ఇంకా ఆలస్యమెందులకు? నేడే ఆ బాణముతోనే నన్నును హతమార్చుము. ఇప్పుడు నాకు చావంటే బాధ లేదు. అజ్ఞానవశమనే అయినను నీవు నిరపరాధివైనా నా కుమారుని చంపితివి. కావున నీకు మిక్కిలి దుఃఖము కలుగునట్టు దారుణమైన శాపమునిత్తును. ఇప్పుడు నన్ను అంతులేని పుత్ర దుఃఖమునకు గురిచేసితివి. కాన రాజా, ఇట్లే నీవును పుత్రశోకమునకు లోనై మరణింతువు. ఓ మహారాజా, శత్రుడవైన నీవు అజ్ఞాన కారణముగా మునిబాలకుని చంపితివి. ప్రాణాంతకమైన భయంకరముగా ఇట్టి పుత్రశోక రూప దుస్థితి సత్పుత్రునకు దానము చేసిన వానికి ఆ దక్షిణ ఫలము వలె నీకు వెంటనే కలుగును. ఈ జన్మనందే ఆ ఫలము కలుగును. ఈ విధముగా అతడు నన్ను శాపమును గురిచేసిన పిమ్మట ఆ దంపతులు కూడా దీనముగా మిగుల వలిపించిరి. కొంత తడవనుకు వారు దేహములను చితాగ్నికి ఆహుతినొచ్చి స్వర్గస్థులైరి. ఓ దేవి, నా చిరు వయస్సున అజ్ఞానము వలన స్వయంగా శబ్దవేధి బాణమును ప్రయోగించి మునిబాలను చంపిన దుష్కర్యము నేడు పుత్రుని ఎడబాటు దుఃఖమునకు లోనైన ఈ సమయమున నాకు జ్ఞప్తికి వచ్చినది. ఓ కౌసల్య, అనారోగ్యకరములైన పదార్థములతో అన్నము తిన్న వానిని కాలాంతరమున రోగము పీడించినట్లు నేను ఆనాడు చేసిన దుష్కర్మ ఫలము నన్ను ఈనాడు వేధించుచున్నది. నాడు ఆ మహాత్ముడు నాకిచ్చిన శాపఫలమును నేడు అనుభవించుచున్నాను. అందువలన పుత్రశోకముతో నేడు నా జీవితమును చాలింతును. ఓ కౌసల్య, నా దృష్టి మందగించినది. నిన్ను స్పష్టంగా చూడలేకున్నాను. నన్ను ఒకసారి స్పృశింపుము అని పలికి ఆ రాజు భయపడిన వాడై ఏడ్చుచు ఆమెతో మరలా ఇట్లనెను: ఓ దేవి, శ్రీరామునకు పట్టాభిషేకమనర్చి రాజ్యాధికారమును అప్పగింపవలసిన అదునున అటు చేయకపోగా మిది మిక్కిలి నిష్కారణముగా ఆ రాఘవుని నేను అడవుల పాలు చేయుటనేది నిజముగా నాకు తగన పని. ధర్మాత్ముడైన శ్రీరాముడు పితృవాక్యమును శిరసావహించి మారు పలకక తదనుగుణముగా నడుచుకొనుట అతనికే తగును. కొడుకు ఎంత దుర్మార్గుడైనను తెలివిగల ఏ తండ్రి అతన్ని పరిత్యజించును? కుమారుడు ధర్మాత్ముడే అయినను అతనిని దూరము చేసుకొనిన మూర్ఖుడైన తండ్రి నేనొక్కడనే. ఇంటి నుండి వెడలగొట్టబడిన ఏ సుతుడు తన తండ్రిని ద్వేషింపకుండును? తనను అడవుల పాలు చేసినను తండ్రిని పల్లెత్తు మాట అనని మహాత్ముడు శ్రీరాముడు ఒక్కడే. నేను మరణించు లోపల నా రాముడు ఒక్కసారి నన్ను స్పృశించుట గాని కనీసం కనబడుట గాని జరిగిన ఎంత బాగుండును. లోకములో మరణించిన వారు ఎవరునూ తిరిగి తమ ఆత్మీయులను చూడలేరు కదా. ఓ కౌసల్య, నా చూపు సన్నగిల్లినది. నిన్ను స్పష్టంగా చూడలేకున్నాను. నా జ్ఞాపక శక్తి నశించుచున్నది. ఇదిగో ఈ యమదూతలు నన్ను తొందరపెట్టుచున్నారు. నా ప్రాణములు పోవు లోపల ధర్మజ్ఞుడు సత్యపరాక్రముడు అయిన శ్రీరాముని చూసి అదృష్టము నాకు లేదు కదా.
ఇక ఇంతకంటేనూ తీరని దుఃఖము ఏముండును? తీవ్రమైన ఎండ స్వల్పమైన నీటిని హరించి వేయునట్లు నా మాటను జవదాటని శ్రీరాముని ఎడబాటు దుఃఖము నా ప్రాణమును తోడివేయుచున్నది. 14 సంవత్సరముల వనవాస దీక్షను ముగించుకొని 15వ సంవత్సరమున శ్రీరాముడు తిరిగి వచ్చినప్పుడు చక్కని కుండలములతో శోభిల్లుడై అతని సుందర ముఖమును చూసిన భాగ్యము కలవారు మానవ మాత్రులు కారు. వారు నిజముగా దేవతలే. తామర రేకుల వంటి కన్నులతో, చక్కని కనుబొమ్మలతో, అందమైన పలువరసతో, చూడముచ్చటగొలిపిటి నాసికతో విలసిల్లిడి శ్రీరాముని ముఖము నిండు చంద్రుని వలె ఆహ్లాదకరమైనది. అటు రఘువరుని మోమును దర్శించిన వారు ఎంతయో ధన్యాత్ములు. నా చిన్నారి రాముని వదనము శరత్కాలమునందరి చంద్రుని వలె మనోజ్ఞమైనది. బావుగా వికసించిన కమలము భంగి సువాసనను వెదజల్లునది. అట్టి ముఖమును చూడగలుగు వారు నిజంగా కృతార్థులు. వనవాసానంతరము Ayodhya కు విచ్చేసిన శ్రీరాముడు మూఢానంతరము శుక్రుని వలె తేజరిల్లుచుండగా ఆయన దర్శించిన వారి భాగ్యమే భాగ్యము. యథార్థముగా వారి ఆనందమే ఆనందము. ఓ కౌసల్య, తీరని పుత్ర దుఃఖముచే నా మనసు వికలమైనది. నా హృదయము శిథిలమగుచున్నది. జ్ఞానేంద్రియములతో కూడి ఉన్నను శబ్దస్పర్శ రూప రసగంధముల అనుభవము నాకు కలుగుటలేదు. నూనె అయిపోవటం వలన దీపకాంతులు ఆరిపోయినట్లు నా చిత్తము దెబ్బతినుట వలన ఇంద్రియములన్నీను పనిచేయుటలేదు. వేగముగా సాగిపోవు నదీ ప్రవాహము తరులను కోసివేయినట్లు నాలో కట్టలు తెంచుకొని వచ్చుచున్న పుత్రశోకము నన్ను దిక్కులేని వానిగా నిశ్చేష్టునిగా చేయుచున్నది. అయ్యో కుమార రాఘవ మహాబాహు, నా కష్టములను తొలగించువాడా, తండ్రికి అండయైనవాడా, నా గారాల తండ్రి, నన్ను ఇచ్చట దిక్కులేని వాణిని చేసి ఎక్కడికి వెళ్ళితివి? అయ్యో దీనురాలువైన ఓ కౌసల్య, ఓ సుమిత్ర, అయ్యో క్రూరాలవు, నా పాలిటి శత్రువు, వంశనాశకురాలువైన ఓ కైకేయి, నేను ఈ లోకమును వీడి వెళుచున్నాను. దశరథ మహారాజు కౌసల్య సుమిత్ర సన్నిధి యందు ఇట్లు శోకించుచో తనువును చాలించెను. ప్రియపుత్రుని వనవాస కారణముగా శోకమును మునిగిన దశరథుడు ఈ విధముగా దీనాలాపములను పలుకుచో అర్ధరాత్రి దాటిన పిమ్మట మిగుల దుఃఖ పీడితుడై ప్రాణములు వీడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందిర AyodhyaKanda నందు 64వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.